సౌత్ ఇండియా, నార్త్ ఇండియా రెండు విడివిడి దేశాలుగా విడిపోవాలి అనే ఆర్గ్యుమెంట్ అనండి, డిస్కషన్ అంటే గొడవ అనండి, ఒక యుద్ధం అనండి, ఏదైనా జరుగుతుంది కదా. దాని మీద మనం క్లియర్గా మాట్లాడుకోవాలంటే డీలిమిటేషన్ అనే దాని గురించి మాట్లాడుకోవాలి. దాని గురించి వీడియోలు క్లియర్గా మాట్లాడుకుందాం. మొత్తం దానివల్ల వచ్చే కాజెస్ మాట్లాడుకుందాం. చాలా మందితో మాడి వీడియో చేస్తున్నాం. ఒక థౌజండ్ లైక్స్ టార్గెట్ అడుగుతున్నాం. ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. డీలిమిటేషన్ అంటే ఏంటి? బేసిక్గా మనకి సెన్సెస్ అనేవి జరుగుతాయి కొన్ని కొన్ని సంవత్సరాలకి, పది సంవత్సరాలకి అట్లా. సెన్సెస్ అని అంటే సెన్సెస్ అంటే జనాభా గణన, పాపులేషన్ కౌంట్ చేయడాన్ని సెన్సెస్ అంటాం. సో ఇది మనకి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రతి ప్రతి పది సంవత్సరాలు జరుగుతాయి అనుకున్నాం కదా. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జరిగినప్పుడు మనకి థర్టీ వన్ క్రోర్స్ ఉంది. ఆ తర్వాత పదేళ్లకి యాభై అరవై ఒకటిలో జరిగినప్పుడు నలభై తొమ్మిది కోట్లు ఉన్నారు. ఆ తర్వాత నైన్ సెవెంటీ వన్లో జరిగినప్పుడు ఫిఫ్టీ ఫోర్ క్రోర్ పాపులేషన్ భారతదేశానికి ఉంది. అయితే ఆ తర్వాత దాన్ని డెబ్బై ఆరులో చేయాల్సి ఉన్నట్టుంది, దాన్ని పోస్ట్పోన్ చేశారు పాతికేళ్లకి. అప్పట్లో బలవంతంగా ఇందిరాగాంధీ ఈ ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ చేయించడం, ఇట్లా రకరకాల కారణాల వల్ల దాన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చారు. సో ఆ తర్వాత రెండు వేల రెండు వేల సంవత్సరం వరకు కూడా దాన్ని పోస్ట్పోన్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ రెండు వేల ఒకటిలో రెండు వేల ఇరవై ఆరుకి అంటే పాతికేళ్లకి ఇంకోసారి అమెండ్మెంట్ తీసుకొచ్చి, అమెండ్మెంట్ అంటే ఆల్రెడీ ఉన్న రాజ్యాంగంలో పది సంవత్సరాలకి చేయాలని ఉంది, దాంట్లో అమెండ్మెంట్ చేంజ్ చేసి మళ్ళీ పది సంవత్సరాలు పోస్ట్పోన్ చేశారు. సో ఇది మళ్ళీ ఇప్పుడు గనక కౌంట్ చేస్తే అయితే మనం డబ్ యాభై ఒకటిలో చేసినటువంటి సెన్సస్ ప్రకారం ముప్పై ఆరు కోట్లు ఉన్నారనుకున్నాం కదా భారతీయ జనాభా. ఆ జనాభా ప్రకారం నాలుగు వందల తొంభై నాలుగు లోక్సభ సీట్లు పెట్టారంటే ఇంతమందికి ఒక లోక్సభ సీట్ అంటే ఒక పార్లమెంట్ స్థానాన్ని ఇన్ని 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 ఇంతమందికి గాను ఒక పార్లమెంట్ స్థానం దేశంలో రిప్రజెంట్ చేయడానికి. ఇప్పుడు మీరున్న ప్లేస్ మీ చుట్టుపక్కల ప్లేస్లో ఉన్న ఇంతమంది పాపులేషన్కి గాను రిప్రజెంట్ చేయడానికి దేశవ్యాప్తంగా నాలుగు వందల తొంభై నాలుగు సీట్లు ఉండేవి. ఆ తర్వాత పదేళ్లకి పెరిగింది కదా, నలభై మూడు కోట్లు అయింది కదా, ఐదు వందల ఇరవై రెండు సీట్లు అయింది. ఆ తర్వాత యాభై నాలుగు కోట్లు డెబ్బై ఒకటిలో వచ్చిన తర్వాత యాభై నాలుగు కోట్లు జనాభాకు గాను ఐదు వందల నలభై మూడు కోట్లు అయింది. సో ఆ తర్వాత తర్వాత ఏం జరిగిందంటే ఆ నెంబర్ అట్లా ఉండిపోయింది, ఐదు వందల నలభై నాలుగు పార్లమెంట్ సీట్లు అనేవి అట్లా ఉండిపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో దాన్ని మళ్ళీ సెన్సెస్ చేస్తే obviously one point four billion ఉంటారు మన వాళ్ళు, ఈజీగా నూట నలభై కోట్లు పై మాట. ప్రపంచంలోనే అతిపెద్ద జనాభా దేశంగా చైనాని దాటేస్తుంది మనది. మనం మనం ఏది ఎక్కడ ఏం పీకలేకపోయినా జనాభాలో పీకుతాం, అంతకుమించి పీకదే ఉంది. సో పెరిగిపోతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఈ జ జనాభా నిష్పత్తితో లోక్సభ సీట్ల సంఖ్య పెరుగుతుంది. ఏదైతే ఐదు వందల నలభై మూడు ఉందో అది ఏడు వందల యాభై, ఏడు వందల ఎనిమిది వందల వరకు అటు ఇటుగా వెళ్ళే ఛాన్స్ ఉంది. ఏడు వందల యాభై అయితే దాటుతుంది గ్యారెంటీ. సో ఆ దాటినప్పుడు ఏమవుతుందంటే సౌత్ ఇండియాకి అంటే ఏదైనా సరే పాపులేషన్ బట్టి, ఇప్పుడు ఉత్తరప్రదేశ్ ఉందంటే ఆల్రెడీ అక్కడ చాలా లోక్సభ సీట్లు ఆల్రెడీ అక్కడ ఇప్పటికే బోల్డ్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ఎనభై ఉన్నాయి. అది ఆ ఎనభై ఉన్న లోక్సభ సీట్లు ఉత్తరప్రదేశ్కి ఎంపీల రిప్రజెంటేషన్ ఎనభై సీట్లు కాస్త నూట ఇరవై ఎనిమిది సీట్లు అయ్యే అవకాశం ఉంటుంది. ఒకసారిగా ఎనభై సీట్లు is equal నూట ఇరవై ఎనిమిది సీట్లు అయిపోద్ది, ఎందుకంటే ఉత్తరప్రదేశ్ పాపులేషన్ ఎక్కువ. కానీ సౌత్ ఇండియాలో గత యాభై సంవత్సరాలు అంటే డెబ్బై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు యాభై సంవత్సరాలు కాదు, యాభై సంవత్సరాలలో కూడా, యాభై ఏడు సంవత్సరాలు ఎగ్జాక్ట్గా యాభై ఏడు సంవత్సరాలలో కూడా సౌత్ ఇండియన్ పీపుల్ అందరూ కాకపోయినా కొంతమంది ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ పీపుల్ ఈ చదువుకున్న వాళ్ళు కాస్త బెటర్గా నార్త్తో కంపేర్ చేసుకుని సౌత్ ఇండియా యొక్క ఎడ్యుకేషన్ లిటరసీ రేట్ కొంచెం ఎక్కువ. దానికి మనం జబ్బలు తెచ్చుకుని ఓ తొడలు కొట్టే విషయం ఏం కాదు, చాలా కొంచెం మైన్యూట్గా ఎక్కువ. అందువల్ల పిల్లల్ని కంటం విషయంలో కానీ ఇది కానీ కాస్త కంట్రోల్డ్గా ఉన్నారు. నార్త్ ఇండియా లాగా ఎక్కువగా కనకుండా ఇంకాస్త వాళ్ళు ఒక ఆరుగురిని కంటే అక్కడి నుంచి డెబ్బైలో చెప్తున్నా, వాళ్ళు ఒక ఆరుగురిని కంటే వీళ్ళు ఇక్కడ నలుగురిని కంటాం, వాళ్ళు ఒక నలుగురిని కన్నప్పుడు వీళ్ళు ఇద్దరిని కంటాం, వాళ్ళు ముగ్గురిని కన్నప్పుడు వీళ్ళు ఒకళ్ళని కంటాం, వీళ్ళు ఇద్దరిని కన్నప్పుడు వీళ్ళు ఒకళ్ళని కంటాం, అట్లా తగ్గుతూ కాస్త బెటర్గా వచ్చారు. సో ఇది ఈ జనాభా నిష్పత్తి, ఏరియా యొక్క జనాభా నిష్పత్తి బట్టి ఒక కోటి మంది ఉన్నారు అనుకోండి ఒక చోట. సో పాతి లక్షల మంది కలిపి పార్లమెంటరీ సెగ్మెంట్ ఇచ్చినప్పుడు కోటి మందికి ఇక్కడ పార్లమెంటరీ సెగ్మెంట్లు నాలుగు వచ్చాయి కాబట్టి ఒక ఐ ఒక ఐదారు కోట్లు ఉన్న చోట్ల ఆ సెగ్మెంట్ తగ్గిపోతాయి, నెంబర్ ఆఫ్ ఎంపీ సీట్లు తగ్గిపోతాయి. అంటే ఆల్రెడీ ఉన్నవి కొంచెమే పెరుగుతాయి, నార్త్ ఇండియాకి ఎక్కువ పెరుగుతాయి. ఇప్పుడు తెలంగాణ ఫర్ ఎగ్జాంపుల్ ప్రస్తుతం తెలంగాణ పదిహేడు సీట్లు, ఆంధ్రాకి పాతిక సీట్లు, కేరళ ఇరవై, తమిళనాడు ముప్పై తొమ్మిది, కర్ణాటక ఇరవై ఎనిమిది ఉన్నాయి అనుకోండి. పెరగడంలో తెలంగాణకి పదిహేడు కాస్త ఇరవై అవుద్ది, ఆంధ్రప్రదేశ్ ఇరవై ఐదు కాస్త ఇరవై ఎనిమిది అవుద్ది, కేరళకి పంతొమ్మిది కాస్త ఇరవై అవుద్ది, తమిళనాడుకి నలభై ఒకటి అవుద్ది, ముప్పై ఎనిమిది ఉంది, కర్ణాటకకి ఇరవై ఎనిమిది కాస్త ముప్పై ఆరు అవుద్ది. కొంచెమే పెరుగుతుంది. కానీ అది వేరే ఉత్తరప్రదేశ్ లాంటి స్టేట్కి లేదా ఇంకో స్టేట్ మధ్యప్రదేశ్ లాంటిది వస్తే ఎనభై కాస్త నూట ఇరవై ఎనిమిది అయిపోద్ది. సో నెంబర్ ఆఫ్ ఎంపీ సీట్లు పెరుగుతున్నాయి. ఆ పెరుగుతున్నప్పుడు ఇప్పుడు ఐదు వందల నలభై మూడులో సౌత్ ఇండియన్ స్టేట్స్ నూట ఇరవై తొమ్మిది ఉంది రిప్రజెంటేషన్ ఆఫ్ ఎంపీస్. కానీ ఇప్పుడు ఏడు వందల నలభై మూడు అయినప్పుడు అది నూట నలభై నాలుగుకి పడిపోద్ది. మీకు అర్థమైందా? ఐదు వందల నలభై మూడుది ఏడు వందల నలభై ఏడు వందల యాభై మూడు అవుతుంది, అంటే రెండు వందల పైగా పెరుగుతుంది. అలా రెండు వందల పైగా పెరుగుతున్నప్పుడు నూట ఇరవై తొమ్మిది ఉంది కూడా రెండు వందలైనా పెరగాలి కదా, వంద అయినా పెరగాలి కదా, కాదు పెరగదు. నూట ఇరవై తొమ్మిది నూట నలభై నాలుగుకి వచ్చి లిమిట్ అయిపోద్ది. ఆ లిమిట్ ఇదే డీలిమిటేషన్ అంటే. సో ఆ డీలిమిటేషన్ అనేటువంటి ఇష్యూలో అదేమో రెండు వందల పది పైగా లోక్సభ సీట్లు ఇండియా వైడ్ పెరుగుతున్నాయి, కానీ సౌత్ ఇండియా వైడ్ నూట ఇరవై తొమ్మిది కాస్త నూట నలభై నాలుగుకి వచ్చి ఆగిపోతుంది. అంటే ఎంత, ఒక పదిహేను పెరుగుతుంది అంతే. సో ఇది South India versus North India చేస్తున్నటువంటి ఇష్యూ. దీనికి స్టాలిన్ లాంటి వాళ్ళు, కేటీఆర్ లాంటి వాళ్ళు దీన్ని పోరాటం చేస్తున్నారు. నార్త్ ఇండియా ఏమో లేదు, అది దానికేం సంబంధం లేదు, మేము అందరికీ న్యాయం చేస్తాము, ఆల్రెడీ ఉన్న సీట్లు అయితే తగ్గవు అంటారు. ఆల్రెడీ ఉన్న సీట్లు తగ్గుతాయని ఎవడన్నాడు? అసలు ఎవడు అనట్లేదు. ఉన్న సీట్లు తక్కువ పెరుగుతాయి. అవతల రిప్రజ ఒకటి ఒక బేసిక్ ఫ్యాక్టర్ ఏంటంటే, బేసిక్ సూత్రం ఏంటంటే, మనం అదానీ అంబానీ తర్వాత ఈ దేశంలో మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్ ఎవరున్నారంటే మోడీ కాదు, అమిత్ షా కాదు, రాహుల్ గాంధీ కాదు, అసలే కాదు, సోనియా గాంధీ వీళ్ళు ఎవరు అసలే కాదు. వీళ్ళకి అంత సీనే లేదు. వీళ్ళు ఎంపీలు ఎంపీలు ఎక్కువ మంది ఉన్నోడు ఈ రోజు దేశంలో గొప్ప. మొన్న చంద్రబాబు నాయుడు అయినా నితీష్ కుమార్ అయినా ఎంపీలు ఉన్నారు కాబట్టి మోడీని చేయగలిగారు. రేపు గతంలో జగన్మోహన్ రెడ్డి బోల్డు మంది ఎంపీలు ఉన్నారు కాబట్టి ఆయన కేసుల నుంచి బయటపడగలిగాడు. ఆయన చేయగలిగింది ఆయన చేయగలిగాడు. ఈ రోజు ఓటుకు నోటు కేసు అనండి, లేకపోతే ఫైబర్ నెట్ కేసు అనండి, చంద్రబాబు నాయుడు బయటకు వచ్చారని, లేక కేంద్రంలో ఉన్న ఎంపీలని, ఎంపీలు అనేవాళ్ళు ఈ దేశంలో అన్నిటికంటే ఇంపార్టెంట్. అదానీ అంబానీ ఈ కైండ్ ఆఫ్ పీపుల్ తర్వాత ఈ దేశంలో ప్రభావితం చేయగలిగిన వాళ్ళు ఎక్కువ మంది ఎంపీలు ఉన్నటువంటి నాయకులు. సో ఎంపీలు ఎక్కువ మంది అటు వెళ్ళిపోతారు కాబట్టి సౌత్ ఇండియాకు ఆల్రెడీ అన్యాయం జరుగుతుందనే మాట ఉంది. ట్యాక్స్ పేయింగ్లో కూడా ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో వెనక్కి వచ్చే డబ్బులు ఒక వంద వంద రూపాయలు కడుతుంటే జిఎస్టీ ముప్పై వెనక్కి వస్తుందని ఇప్పటికి చాలా మంది ఆర్గ్యూ చేస్తున్నారు మహారాష్ట్రతో సహా. సో దానివల్ల రిప్రజెంటేషన్ ఆఫ్ ఎంపీస్ పెరుగుతుంది డీలిమిటేషన్ వల్ల అనేది ఇక్కడ అసలైన గొడవ.